నిజం చెప్పాలంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఆ ట్రైలర్, నేను ఎప్పుడు చూడలేదు. సో ఎందుకు చూడలేదంటే నాకు టు బి ఆనెస్ట్ నాకు చూడబుద్ది అవ్వలేదు. Because I was like చిన్నపిల్ల ఉండే కదా ఏమనుకుంటారో, అమ్మ నాకు అవుతలే, నేను చూడ నేను చూడని పక్కన పెట్టేసాను నేను. ఇప్పుడు నేను స్పీచ్ చెప్ స్పీచ్ చెప్తే మళ్ళీ క్వశ్చన్లు అంటే నేను ఆన్సర్ చేయలేను, ఎందుకంటే క్వశ్చన్ మీ ఆన్సర్లు అన్నీ నా స్పీచ్లోనే ఉంటాయి, అందుకే స్పీచ్ చెప్పాను నేను, నేను స్పీచ్ చెప్పాను నేను. So Bhanu, Nikki, thank you Bhanu, thank you for your guidance రా. నాకు అంటే సినిమాలు అంటే యాక్టింగ్ అంటే నాకు అంత చాలా ఇన్ఎక్స్పీరియన్స్ ఉంటాయి కదా, అట్లా ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ ఉంటాయి కదా, అందుకే నీ దగ్గర నుంచి కొంచెం నేను ఇన్స్పిరేషన్ తీసుకున్నాను. Nikki, thank you Nikki, thank you Nikki. Like నిజంగా అంటే it was kind of comforting because Nikki Babu is my cousin. So అయితే సర్లే ఫ్యామిలీ మెంబర్ ఉన్నారు కదా అని నాకు కొంచెం కంఫర్టబుల్గా ఉండే. సింధు అక్క, నువ్వు అసలు షూటింగ్లోనే లేకుండే సింధు అక్క, ఏం చెప్పాలో అర్థమవుతలేదు. Thank you. పద్దక్క, పద్దక్క నాకు లేదు, ఏం లేదు పద్దక్క. పద్దక్క నువ్వై పద్దక్క నువ్వైతే చాలా different breed of women. Like ఎట్లా చెప్పాలి ఎట్లా చెప్పాలి అసలు ఇండిస్క్రైబబుల్. డిఫరెంట్ బ్రీడ్ అంటే లైక్ జనరలీ డిఫరెంట్. Because నేను ఫస్ట్ ఇప్పుడు నేను నేర్చుకుంటున్నాను కదా, మా మమ్మీకి అసలు నా మీద కాన్ఫిడెన్స్ లేకుండే అని, కానీ నువ్వు పెట్టినావు అసలు నీ గురించే నేను ఇంత మంచి యాక్టింగ్ చేశాను. So like like the biggest thank you to you only. Mummy mummy నేను మమ్మీ నీతో మాట్లాడాను మమ్మీ, నేను మమ్మీ అసలు నమ్మకం లేదని ఇప్పుడు నేను ఫస్ట్ టైం వింటున్నాను నేను. నువ్వైతే ఫస్ట్ మనం ఫస్ట్ డే షూటింగ్ వచ్చేటప్పుడు ఫస్ట్ డే వచ్చేటప్పుడు నీకు తెలుసు, నీకు వచ్చా నాకు తెలుసు అని అంది. ఇప్పుడు నాకు తెలిసింది కదా అబద్ధాలు చెప్పిందని. డాడీ కూడా డెఫినెట్ నాకు యాక్చువల్గా ఏం సజెషన్స్ ఇవ్వలేదు. నేను యాక్చువల్గా అడగడానికే నాకు భయం అయిండే. ఆయన చాలా అంటే సినిమాలు అంటే లైక్ his passion కదా, అందుకే స్ట్రిక్ట్గా ఉంటాడు దాని మీద, స్పెసిఫిక్ టాపిక్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. అందుకే నేను నాకు అడగడానికే భయం అయిండే. సో నేనేం సజెషన్స్ అడగలేదు, అంటే సజెషన్ కూడా ఇవ్వలేదు నాకు. So I don't know how to feel. Abhi అన్న,
నేను ఎందుకు ఇవ్వలేదు అంటే, సో డైరెక్టర్ తను కదా, అసలు నేను ఇన్వాల్వ్ అవ్వకూడదు ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, నేను కన్ఫ్యూజ్ చేయొచ్చు, నేను క్యారెక్టర్ నాకు సరిగా తెలియదు, సో తన బ్రెయిన్లో ఉంటుంది. సో అందుకని మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయదలుచుకోవాలా అసలు, అందుకే మాట్లాడలేదు నీతో ఇప్పుడు.
అదిగో డైరెక్టర్ అరుణ్ అన్న, అభి అన్న, అభి అన్న, అభి అన్న అయితే ఐకానిక్ డైలాగ్ ఏంటో, అమ్మ ఆగమ్మా, అసలు ఆడ సౌండ్ వినిపిస్తుంది అమ్మ ఆగండి. వస్తే సార్ అది ఇంకెవరు, నవీన్ అన్న, నవీన్ అన్న ఎక్కడ నవీన్ అన్న, నవీన్ అన్న విన్ ఓకే లేడు. ఓకే నవీన్ అన్న, if you're watching this I hate you. ఇంకెవరు, ఉదయ్ అన్న, ఉదయ్ ఉదయ్ అన్న, all the assistant directors, thank you so much. Like నిజంగా మీరు చాలా హెల్ప్ చేశారు. అండ్ నవీన్ అన్న, of course I forgot to forgot to tell like actual actual ఎందుకు ఎందుకు థ్యాంక్ఫుల్ నన్ను చెప్పలేదు నేను. అసలు నాకు డెఫినెట్గా తెలంగాణ తెలంగాణ డైలెక్ట్ అని నాకు తెలుసు, కానీ he did help me with like every single scene. After every single scene, he's like, okay, you did this wrong, okay, you did this wrong, okay, now do this again అని అన్నాడు. సర్లే ఇగో నవీన్ అన్న I hate you, Naveen అన్న I hate you అని మైక్లో చెప్తుండే నేను ఒట్టిగా జోక్గా. అది కూడా మళ్ళీ భాను జాయిన్ అయ్యిండు, నిక్కి భాను చూసి నిక్కి జాయిన్ అయ్యిండు. అది అది కూడా నాకు పండక నిక్ నేమ్ ఎందుకు వచ్చిందంటే నిక్కి లైక్ my cousin నన్ను పండక అని పిలుస్తాడు, పద్దక్క నన్ను పండక అని స్టార్ట్ చేసింది. మళ్ళీ సింధు అక్క, మళ్ళీ అందరు సెట్ మీద అందరూ నన్ను పండక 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 అని పిలుస్తుంది. అసలు నా పేరు నా నిజం పేరేంటో తెలుసా అని అడిగినా నేను. పండకనే కదా పండకనే కదా అని ఎవరో చెప్పారు, నాకు గుర్తులేదు కానీ ఎవరో చెప్పారు. లావణ్య అక్క, సారీ లావ లావణ్య అక్క, నిజంగా you're like a second mother to me, no offense, you're like a second <laughs> you're like a second mother to me నిజంగా. Like you're very supportive and I love you very much. తాతయ్య గారు నిజంగా thank you so much. And ఇంకెవరు, ఓ ఆనంద్ అన్న, నాని అన్న, ఓ మయూర్ అన్న, thank you. Like నిజంగా thank you. Like అసలు మీ మీ క్యారెక్టర్ని చూసి అసలు నేను when I was acting అసలు నిజంగా నేను మయూర్ అన్ననేనా క్యారెక్టర్ నాకు తెలియలేదు. So it's kind of like confused, నాకు వచ్చి ఏం చేయాలో అర్థం అవ్వలేదు. So he help me a lot through my acting experience. So I think he's really helpful. నేను I'm not a very emotional person అది చెప్తాను నేను, కానీ పద్దక స్పీచ్ మాట్లాడు మాట్లాడుతుంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది, కానీ ఆగు ఆగిపోయింది. So I'm not going to cry, locked in.
So thank you so much everyone, media, mummy, daddy, పద్దక్క, సింధు అక్క, నిక్కీ, భాను, లావణ్య అక్క. Thank you guys so much.